జై శ్రీరామ్. ఆత్మబంధువులారా, అన్నదాత, అనేక ఆలయాల జీర్ణోద్ధరకుడైనటువంటి కాశీనాయన క్షేత్రంలో మనం ఈ రోజున ఉన్నాం. ఈ క్షేత్ర పరిరక్షణలో భాగంగా మనం అందరం కూడా ఈరోజు సమావేశమయ్యాము. ఈ నెల 7వ తేదీన ఉదయం 10 గంటలకు స్వామి పాదాల చెంత గ్రామ గ్రామాల నుండి, ప్రతి వాడ నుండి, ప్రతి ప్రాంతం నుండి ప్రజలు, స్వామి భక్తులు, శిష్యులు అందరూ కూడా కలిసి కాశీనాయన క్షేత్రంలో సమావేశం కాబోతూ ఉన్నాము. ఈ ఆలయ పరిరక్షణ కోసం, ఈ క్షేత్ర పరిరక్షణ కోసం తదుపరి మనం చేయవలసినటువంటి కార్యాచరణ గురించి అందరం కలిసి ఆలోచన చేద్దాం. అందరము కలిసి నడుద్దాం, అందరినీ కలుపుకొని నడుద్దాం. పార్టీలకి అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, చివరికి మతాలకు అతీతంగా కూడా కాశీనాయన భక్తులున్నారు, శిష్యులున్నారు. అందరము కూడా ఈ సమావేశంలో భాగస్వాములమై స్వామి క్షేత్రాన్ని పరిరక్షించుకునేటువంటి మహాయజ్ఞంలో మనమంతా కూడా భాగస్వాములమవుదాం. రాష్ట్రంలో కాశీనాయన అన్నక్షేత్రాలు కొన్ని వందలు ఉన్నాయి. లక్షలాది మంది భోంచేస్తున్నారు. ఆయన అనేక ప్రాంతాలకు సంచరించారు. వేలాది మంది భక్తులు, లక్షలాది మంది అభిమానించేటువంటి జనం ఉన్నా కూడా క్షేత్రాన్ని కాపాడుకోలేనటువంటి దౌర్భాగ్యపు స్థితిలో మనం ఉన్నాం. ఆలోచన చేస్తే ఈ మండలానికి కాశీనాయన మండలం అని పేరు పెట్టారు. కాశీనాయన మండలం అనే పేరు ఉంటుంది కానీ మండలంలో కాశీనాయన క్షేత్రం ఉండేటువంటి పరిస్థితి లేదు. హిందూ సమాజం మేలుకోకపోతే కాశీనాయన క్షేత్రం కనుమరుగైపోయే ప్రమాదం ఉంది. అందరం కలిసి నడవాలి. కులానికి అతీతంగా, వర్గాలకి అతీతంగా, మరీ ముఖ్యంగా రాజకీయాలకి అతీతంగా ధర్మధ్వజం కిందకి రావలసినటువంటి అవసరం ఉంది. అందరం కలిసి నడవలసినటువంటి అవసరం ఉంది. అందరినీ కలుపుకొని నడవలసినటువంటి అవసరం ఉంది. కాశీనాయన మండలానికి పరిపూర్ణత కాశీనాయన మండలంలో కాశీనాయన క్షేత్రం ఉంటేనే. ఈ సత్యం మనం అంతా గమనించాలి. కాశీనాయన క్షేత్రం ఇక్కడ లేకపోతే ఈ మండలం అంతా కూడా ఒక్క భూమి పనికొచ్చేది కాదు, ఒక్కరిని పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఇంత ప్రాభవం వచ్చినా, ఇంత విలువ పెరిగినా ఈ మహానుభావుని వల్లే. మరీ ముఖ్యంగా ఈ మండల ప్రజలంతా కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఆయన మహాసమాధి ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఫారెస్ట్లో ఉంది అనేటువంటి కారణంతో ఇప్పటికి 3 సార్లు కూల్చడం జరిగింది. ఇక్కడ కొన్ని కూల్చివేసినటువంటి భవనాలు మనకు కనపడుతూ ఉన్నాయి.
లక్షలాది మందికి భోజనం పెడుతున్నటువంటి కాశీనాయన అరణ్యంలో ఉన్నాడు అంటే అది ఈ రోజు కాదు, 29 సంవత్సరాల నుండి స్వామి ఇక్కడే ఉన్నాడు. ఇక్కడ రోడ్డు వేశారు, కరెంటు ఇచ్చారు, సకల సౌకర్యాలు ఉన్నాయి. ఇంతకాలం నుండి ఏ సమస్య రానిది ఈ మధ్యకాలంలోనే కాశీనాయన ఆలయాన్ని కూల్చేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. పెద్దలంతా కూడా ఆలోచన చేయాలి. కాశీనాయన భక్తులంతా కూడా సంఘటితం కావాలి, సమన్వయంతో ముందుకు సాగాలి. స్వామి క్షేత్రాన్ని మనం కాపాడుకోవాలి. ఈ రోజున హిందూ ధార్మిక కేంద్రాలని కాపాడుకోలేకపోతే హిందూ సమాజము ఇంతకంటే చేతకానితనం మరొకటి ఏమీ ఉండదు. కాబట్టి అందరం కలిసి నడుద్దాం, ఈ క్షేత్రాన్ని కాపాడుకుందాం.
క్షేత్రాన్ని కాశీనాయన క్షేత్రాన్ని కాశీనాయన క్షేత్రాన్ని జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతా కీ.